Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
Poleramma దేవస్థానం ధర్మకర్త పదవులకు నోటిఫికేషన్ జారీ చేయడంతో ధర్మకర్త పదవులకు ముని శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, సుబ్బారావు, మరియమ్మ, ఉషారాణి, నరసమ్మ, దివ్యభారతి, లక్ష్మితో సహా 9 మంది దరఖాస్తులు చేసుకున్నట్లు సమాచారం. దరఖాస్తులు చేసుకున్న వారి దరఖాస్తులను దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ పరిశీలించి వాటిని పరిశీలన చేసి తుది నివేదిక అనంతరం నూతన పాలక వర్గాన్ని మరో వారం రోజుల్లోపు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. పోలేరమ్మ దేవస్థానం ప్రధాన ధర్మకర్త పదవికి మునివి శ్రీనివాస్ పేరును శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సిఫార్సు చేసినట్లు సమాచారం. త్వరలోనే చైర్మన్గా ముని శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది.